నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము షడుత్తర శతతమః సర్గః 106వ సర్గ. భరతుడు మరల రాముడిని అయోధ్యకు వచ్చి రాజ్యము గ్రహింపుమని కోరుట. ఏవ ముక్త్వా తు విరతే రామే వచనమర్థవత్ తతో మందాకినీ తీరే రామం ప్రకృతివత్సలం ఉవాచ భరతశ్చిత్రం ధార్మికో ధార్మికం వచః. ఆ మందాకినీ తీరమునందు రాముడు ఈ విధముగా మంచి అర్థము గల మాటలు పలికి ఊరకుండెను. అప్పుడు ధార్మికుడైన భరతుడు స్వభావము చేతనే వాత్సల్యము కలవాడైన రామునితో ధర్మసమ్మతము ఆశ్చర్యజనకము అయిన వాక్యమును పలికెను. కోహి స్యాదీదృశో లోకే యాదృశ్యస్త్వమరిందమా నత్వాం ప్రవ్యథయేద్ దుఃఖం ప్రీతిర్వా న ప్రహర్షయేత్. సమ్మతశ్చాసి వృద్ధానాం తాంశ్చ పృచ్ఛసి సంశయాన్. ఓ శత్రు సంహారకుడవైన రామా, నీకు దుఃఖము వలన బాధ కాని సుఖము వలన సంతోషముగాని లేదు. అట్టి నీతో సమానమైన వాడు ఈ లోకములో ఎవడున్నాడు? నీవు వృద్ధులచే గౌరవింపబడుచున్నావు. సంశయములు కలిగినప్పుడు వెళ్ళి వారిని అడుగుచుందువు. యథా మృతస్తథా జీవన్ యథా సతి తథా సతి. యస్యైష బుద్ధిలాభ స్యాత్ పరితప్యేత కేన సహ. మరణించిన వాని విషయమునందు, జీవించి ఉన్న వాని విషయమునందు, చెడ్డవాని విషయమునందు, మంచివాని విషయమునందు రాగద్వేషాదులు లేని బుద్ధి కలవానికి ఈ లోకములో దుఃఖమును కలిగించునది ఏది? పరావరజ్ఞో యశ్చ స్యాత్ యథాత్వం మనుజాధిపా స ఏనం వ్యసనం ప్రాప్య న విషీదితుమర్హతి. ఓ మహారాజా, వస్తువులలోని లేదా జనులలోని తారతమ్యమును చక్కగా గుర్తింపగలిగిన నీవంటి వాడు ఇట్టి దుఃఖమును పొంది బాధపడకూడదు. వివరణ: ఈ శ్లోకములోను రాబోవు 2-3 శ్లోకములలోనూ రాముడు దుఃఖించుచుండగా అట్లు దుఃఖించరాదని భరతుడు ధైర్యము చెప్పుచున్నట్లు కనబడుచున్నది. కాని ఇంతవరకు ఏదీ మన చేతులలో లేదు, దేనికి విచారించకూడదు, మన కర్తవ్యం మనం నెరవేరుస్తూ పూర్వీకులు నడచిన మార్గంలో నడవాలి అని భరతునకు ఉపదేశించిన రాముడు తనకు వచ్చిన కష్టాలకై చింతించుచున్నాడని, భరతుడు ఓదార్చుచున్నాడని చెప్పుట యుక్తము కాదు. అందుచేత నీ వంటి సత్పురుషుడు ఈ విధముగా కష్టములు పడుట యుక్తము కాదు. నీవు తిరిగి అయోధ్యకు వచ్చి రాజ్యమును పాలింపుము అని చెప్పుటయే భరతుని ఉద్దేశ్యము అని గ్రహించవలెను. అమరోపమ సత్వస్తం మహాత్మా సత్యసంగరః సర్వజ్ఞో సర్వదర్శీ చ బుద్ధిమాంశ్చాసి రాఘవ. మహాత్ముడవైన ఓ రామా, నీవు దేవతలతో సమానమైన బలము కలవాడవు, సత్యమైన ప్రతిజ్ఞ కలవాడవు, అన్నీ తెలిసినవాడవు, అన్నీ చూడగలిగిన వాడవు, బుద్ధిమంతుడవు. నత్వామేవం గుణైర్యుక్తం ప్రభవాభవ కోవిదం అవిషహ్యతమం దుఃఖమాసాదయితుమర్హతి. జగత్తు యొక్క ఉత్పత్తి వినాశాదులను గూర్చి తెలుసుకొనగలిగిన నీ వంటి ఉత్తమ గుణవంతుడు సహింపశక్యము కాని ఇట్టి దుఃఖముతో బాధపడుట యుక్తము కాదు. ప్రోషితే మయి యత్ పాపం మాత్రామత్కారణాత్కృతం క్షుద్రయా తదనిష్టం మే ప్రసీదతు భవాన్ మమ. నేను దేశాంతరములోనున్నప్పుడు నా కొరకై దుష్టురాలగు నా తల్లి చేసిన పాపకార్యము నాకు ఇష్టము కాదు. నీవు నన్ను అనుగ్రహింపుము. ధర్మబంధేన బద్ధోస్మి తేనే మాం నేహ మాతరం హన్మి తీవ్రేణ దండేన దండార్హాం పాపకారిణీం. పాపకార్యమును చేయుటచే దండనమునకు తగిన నా తల్లిని నేను ధర్మమునకు భయపడి తీవ్ర దండము చేత వధింపలేకపోవుచున్నాను. కథం దశరథాజ్ఞాత శుద్ధాభిజన కర్మణః జానన్ ధర్మమధర్మిష్ఠం కుర్యాం కర్మ జుగుప్సితం. పవిత్రమైన వంశమునందు పుట్టి పవిత్రమైన కర్మలు ఆచరించిన దశరథుని కుమారుడనైన నేను ధర్మము తెలిసి కూడా లోకనిందితమైన ఈ అధర్మ కార్యమును ఎట్లు చేయుదును? గురుః క్రియావాన్ వృద్ధశ్చ రాజా ప్రేతః పితేతి చ తాతం న పరిగర్హేయం దైవతం చేతి సంసది. దశరథ మహారాజు నాకు గురువు, క్రియాశీలుడు, వృద్ధుడు, తండ్రి, దేవత వంటివాడు. ఇప్పుడు మరణించినాడు కూడా. ఈ కారణములచే తండ్రిని నేను సభలో నిందించుటలేదు. కోహి ధర్మార్థయోర్హీనమీదృశం కర్మ కిల్బిషం స్త్రియాః ప్రియం చికీర్షుః సన్ కుర్యాద్ధర్మజ్ఞ ధర్మవిత్. ధర్మములు తెలిసిన ఓ రామా, ధర్మజ్ఞుడైన వాడు ఎవ్వడైనా స్త్రీని సంతోషపెట్టుటకై ధర్మార్థములకు విరుద్ధమైన ఇట్టి పాపకర్మను చేయునా? అంతకాలే హి భూతాని ముహ్యంతీతి పురా శృతిః రాజ్ఞైవం కుర్వతా లోకే ప్రత్యక్షా సా శృతిః కృతా. వినాశకాలమునందు ప్రాణుల బుద్ధి చెడిపోవునని ప్రాచీనమైన లోకోక్తి ఉన్నది. దశరథ మహారాజు ఈ విధముగా ప్రవర్తించి ఆ లోకోక్తి సత్యమే అని నిరూపించినాడు. సాధ్వర్థమభిసంధాయ క్రోధాన్మోహాచ్చ సాహసాత్ తాతస్య యదతిక్రాంతం ప్రత్యాహరతు తద్భవాన్. మన తండ్రిగారు కోపము వలననో అజ్ఞానము వలననో సాహసము వలననో ధర్మాతిక్రమణము చేసినారు. అందుచేత నీవు కర్తవ్యమును బాగుగా ఆలోచించి వారు చేసిన ధర్మ విరుద్ధమైన కార్యమును వెనుకకు త్రిప్పవలయును. పితుర్హి సమతిక్రాంతం పుత్రో యస్సాధు మన్యతే తదపత్యం మతం లోకే విపరీతమతోన్యథా. తండ్రి చేసిన ఉత్తమ కార్యమును మాత్రమే అభినందించు పుత్రుడే పుత్రుడు. అట్లు కానిచో అనగా అధర్మ కార్యమును అభినందించినచో అతడు పుత్రుడే కాదు. తదపత్యం భవానస్తు మా భవాన్ దుష్కృతం పితుః అభిపత్తాకృతం కర్మ లోకే ధీర విగర్హితం. అందువలన నీవు అట్టి సుపుత్రుడవు అగుము. లోకములోనున్న బుద్ధిమంతులు అందరునూ నిందించిన తండ్రి చేసిన పాపకర్మ నిన్ను పొందకుండుగాక. కైకేయీం మాం చ తాతం చ సుహృదో బాంధవాంశ్చ నః పౌరజానపదాన్ సర్వాం స్త్రాతు సర్వమిదం భవాన్. నీవు కైకేయిని, నన్ను, తండ్రిని, మన మిత్రులను, బంధువులను, పౌర జానపదులను, ఈ సకల రాజ్యమును రక్షింపుము. క్వచారణ్యం క్వచ క్షాత్రం క్వజటాః క్వచ పాలనం ఈదృశం వ్యాహతం కర్మ నభవాన్ కర్తుమర్హతి. అరణ్యమెక్కడా, క్షత్రియ ధర్మమెక్కడా, జటలెక్కడా, రాజ్యపాలనమెక్కడా? నీవు ఇట్టి విరుద్ధమైన కార్యమును చేయవలదు. ఏష హి ప్రథమో ధర్మ క్షత్రియస్యాభిషేచనం ఏన శక్యం మహాప్రాజ్ఞ ప్రజానాం పరిపాలనం. మహాబుద్ధిమంతుడవైన ఓ రామా, రాజ్యమునందు అభిషిక్తుడు అగుటయే క్షత్రియుని ప్రధాన ధర్మము. దానిచే అతడు ప్రజలను పరిపాలింపగలుగును. కశ్చ ప్రత్యక్షముత్సృజ్య సంశయస్థమలక్షణం ఆయతిస్థం చరేద్ధర్మం క్షత్రబంధురనిశ్చితం. ప్రత్యక్ష ఫలమును ఇచ్చు రాజ్యపాలన రూపమైన ధర్మమును విడిచి క్షత్రియుడు ఎవడైనా సంశయాస్పదము, మంచి లక్షణములు లేనిది, కాలాంతరమున ఫలములను ఇచ్చునది, నిశ్చితమైన ఫలములు లేనిది అయిన తాపస ధర్మమును ఆచరించునా? అథ క్లేశజమేవత్వం ధర్మం చరితుమిచ్చసి ధర్మేణ చతురో వర్ణాన్ పాలయన్ క్లేశమాప్నుహి. లేదా నీవు శ్రమపడుట వలన కలుగు ధర్మమునే ఆచరించవలెను అని కోరుకున్నచో నాలుగు వర్ణములను ధర్మానుసారముగా పరిపాలించు శ్రమను పొందుము. చతుర్నామాశ్రమాణాం హి గార్హస్థ్యం శ్రేష్ఠమాశ్రమం ప్రాహుర్ధర్మజ్ఞ ధర్మజ్ఞాస్తం కథం త్యక్తుమర్హసి. ఓ ధర్మజ్ఞుడా, నాలుగు ఆశ్రమములలో గృహస్థాశ్రమము శ్రేష్టమైనదని ధర్మవేత్తలు చెప్పుచుందురు కదా, అట్టి గృహస్థాశ్రమమును ఎట్లు విడిచిపెట్టెదవు? శృతేన బాలస్థానేన జన్మనా భవతోహ్యహం సకథం పాలయిష్యామి భూమిం భవతి తిష్టతి. నేను విద్య చేతను, స్థానము చేతను, జన్మము చేతను కూడా నీకంటే చిన్నవాడను. అట్టి నేను నీవు ఉండగా ఈ భూమిని ఎట్లు పరిపాలించగలను? హీన బుద్ధిగుణో బాలో హీనస్థానేన చాప్యహం భవతా చ వినా భూతో నవర్తయితుముత్సహే. బాలుడనైన నేను బుద్ధి చేతను, గుణముల చేతను, స్థానము చేతను కూడా చాలా తక్కువైన వాడను. నీవు లేనిచో నేను జీవించవలెను అని కూడా అభిలషించను. ఇదం నిఖిలమవ్యగ్రం రాజ్యం పిత్ర్యమకంటకం అనుశాధి స్వధర్మేణ ధర్మజ్ఞ సహ బాంధవైః. ధర్మజ్ఞుడవైన ఓ రామా, తండ్రిగారి నుండి సంక్రమించిన నిష్కంటకమైన ఈ రాజ్యమునంతను బంధు సమేతుడవై ధర్మానుసారముగా జాగరూకుడవై పరిపాలింపుము. ఇహైవ త్వాభిషించంతు సర్వాః ప్రకృతయః సహ ఋత్విజః సవశిష్ఠాశ్చ మంత్రవన్మంత్రకోవిదాః. సమస్తమైన అమాత్యాది ప్రకృతులు, మంత్ర కోవిదులైన వశిష్ఠాది ఋత్విక్కులు నీకు ఇక్కడనే వేద మంత్రములతో రాజ్యాభిషేకము చేయుదురుగాక. అభిషిక్తస్త్వమస్మాభిరయోధ్యాం పాలనే వ్రజ విజిత్యతరసా లోకాన్ మరుద్భిరివ వాసవః. అన్ని లోకములను బలముచే జయించిన దేవతా సహితుడైన దేవేంద్రుని వలె నీవు రాజ్యాభిషిక్తుడవై మేమందరము వెంటరాగా అయోధ్యను పాలించుటకు వెళ్ళుము. రుణాని త్రీణ్యపాకుర్వన్ దుర్హృదః సాధు నిర్దహన్ సుహృదస్తర్పయన్ కామైస్త్వమేవాత్రానుశాధిమాం. దేవ ఋషి పితృ రుణములు అను మూడు రుణములను తీర్చుచూ, శత్రువులను బాధించుచు, మిత్రుల కోరికలను తీర్చుచు నీవే నన్ను పాలింపవలయును. అద్యార్యముదితాః సంతు సుహృదస్తేభిషేచనే అద్య భీతాః పలాయంతాం దుర్హృదస్తే దిశో దశ. పూజ్యుడవైన ఓ రామా, ఈనాడు నీవు రాజ్యాభిషిక్తుడవు అగుటచే నీ మిత్రులందరూ సంతోషించెదరుగాక. నీ శత్రువులందరూ భయపడి దిక్కులు పట్టి పారిపోవుదురుగాక. ఆక్రోశం మమ మాతుశ్చ ప్రమృజ్య పురుషర్షభా అద్య తత్ర భవంతం చ పితరం రక్ష కిల్బిషాత్. ఓ పురుషశ్రేష్ఠుడా, నా తల్లికి జనుల వలన కలిగిన శాపమును తొలగించి పూజ్యుడైన తండ్రిగారిని కూడా పాపము నుండి రక్షింపుము. శిరసా త్వాభియాచేహం కురుష్వ కరుణాం మయి బాంధవేషు చ సర్వేషు భూతేష్వివ మహేశ్వరః. నేను శిరస్సు వంచి ప్రార్థించుచున్నాను. మహేశ్వరుడు ప్రాణులపై దయచూపినట్లు నాపైన సమస్త బాంధవులపైన దయచూపుము. అథైతత్పృష్టతః కృత్వా వనమేవ భవానితః గమిష్యతి గమిష్యామి భవతా సార్ధమప్యహం. నా ప్రార్థనను కాదని నీవు అరణ్యమునకే వెళ్ళినచో నేను కూడా నీతో అరణ్యమునకు వచ్చెదను. తథా హి రామో భరతేన తాం యతా ప్రసాద్యమానః శిరసా మహీపతిః నచైవ చక్రే గమనాయ సత్వవాన్ మతిం పితుస్తద్వచనే ప్రతిష్ఠితః. గొప్ప మనస్థైర్యము కలవాడు భూమండలమునకు ప్రభువు అయిన రాముడు భరతుడు ఆ విధముగా సవినయముగా ప్రార్థించుచున్నను తండ్రి మాట మీదనే స్థిరముగా నిలచినవాడై అయోధ్యకు తిరిగి వెళ్ళుటకు అంగీకరించలేదు. తదద్భుతం స్థైర్యమవేక్ష్య రాఘవే సమం జనో హర్షమవాప దుఃఖితః నయాత్యయోధ్యామితి దుఃఖితోభవత్ స్థిర ప్రతిజ్ఞత్వమవేక్ష్య హర్షితః. రామునిలోని ఆశ్చర్యకరమైన ఆ మనస్థైర్యమును చూచి జనులందరూ దుఃఖితులై దుఃఖముతో పాటు సంతోషమును కూడా పొందిరి. అతడు అయోధ్యకు వచ్చుటలేదే అని దుఃఖించిరి. ఆతని స్థిర ప్రతిజ్ఞత్వమును చూచి సంతోషించిరి. తం ఋత్విజో నైగమయూథ వల్లభాః తదా విసంజ్ఞాశ్రుకలాశ్చ మాతరః తథా బ్రువాణం భరతం ప్రతుష్టువుః ప్రణమ్య రామం చ యయాచిరే సహ. అప్పుడు ఆ విధముగా పలుకుచున్న భరతుని ఋత్విక్కులు, నిగమ సముదాయముల నాయకులు, స్పృహ తప్పి కన్నీళ్ల బొట్లు కూడా లేని తల్లులు స్తుతించిరి. వారందరూ రాముని సవినయముగా ప్రార్థించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే షడుత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.